ప్రగతి నగర్ దగ్గర VNR college, engineering college opposite మనకు సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్ వచ్చిందండి. వెస్ట్ 60 ఉంటుందండి డైమెన్షను. డెప్త్ వచ్చేసి అంటే సౌత్ సైడ్ 40 ఉంటుంది. వెస్ట్ సైడ్ నుంచి మనం రెండు బిట్లుగా డివైడ్ చేయొచ్చండి. 133, 133 Sq Yards రెండు బిట్లుగా చేయొచ్చు. మనం ఈస్ట్ సైడ్ నుంచి వెస్ట్ సైడ్ గుమ్మంతో పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. విల్లా కట్టుకోవచ్చు అండి, ఇద్దరు కలిసి తీసుకోవచ్చు. ఇది 267 Sq Yards ఉంటుందండి ప్లాటు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేసి తెలుసుకోవచ్చండి. ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. 40 ఫీట్ రోడ్డు పక్కన వచ్చేసి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. మీకు ఇక్కడ పవరు, డ్రైనేజ్ సిస్టము అన్నీ ఉన్నాయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి తెలుసుకోవచ్చు. మనకు ప్రగతి నగర్లో VNR engineering college దగ్గరలో ఆపోజిట్లో మనకు లహరి లేఅవుట్ అని ఉంటుంది. ఆ లహరి లేఅవుట్లో ఉంటుందండి ఇది. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి తీసుకోవచ్చు. 133, 133 Sq Yards కింద మంచిగా ఉంటుందండి. ఎవరైనా ఎల్ఆర్ఎస్ కూడా పూర్తిగా కంప్లీట్ అయిందండి ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఇచ్చిన ఫోన్ నెంబర్కు కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక్కడ కన్స్ట్రక్షన్లు కూడా అవుతున్నాయండి. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు అది కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ అయ్యాయండి దగ్గరలో మనకు. మీరు ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకొని ఉండొచ్చండి. బాగా ప్రశాంతంగా ఉంటుంది. డ్రైనేజ్ సిస్టమ్ కానీ పవర్ కానీ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి ఈ ఏరియాలో. రోడ్స్ అంతా బాగున్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి పైన ఇచ్చిన ఫోన్ నెంబర్కు.